నీకెలా వెళ్ళేటప్పుడు ఏమంటావ్ నీకెలా ఏం వెళ్ళేటప్పుడు హ హ అని విల్రొత్తో ఒక టైం నిసర వెళ్ళి కట్టేవామల అదే చేసిం మరుగడేయ్ కొరే బాలక్ తుమి అన్న చెప్పిసరం అదే చేసిం మరుగడేయ్ కొరే బాలక్ తుమి అన్న చెప్పి ਗੱਤਵੋ ਮਰਦ ਨਾਲੇ ਜੈ ਕਾਂਗਰਸ ਜੈ ਜੈ ਕਾਂਗਰਸ ਜੈ ਕਾਂਗਰਸ ਜੈ ਜੈ ਕਾਂਗਰਸ ਜੈ ਜੈ ਕਾਂਗਰਸ ਜੈ ਕਾਂਗਰਸ ਜੈ ਕਾਂਗਰਸ ਜੈ ਕਾਂਗਰਸ ਜੈ ਕਾਂਗਰਸ ਜੈ ਕਾਂਗਰਸ ਦੇਵੰਤਰ రెడ్డి ਗਾਇਕਤਵ ਮਰਦ ਨਾਲੇ ਦੇਵੰਤਰ రెడ్డి ਗਾਇਕਤਵ ਜੈਥੇਲ ਜ਼ਿਲ੍ਹਾ ਜੈਥੇਲ ਦੂਰਲ ਮੰਡਲ ਮਹਨਤ੍ਰੰਤੀ ਵੇਲਗੂਰ ਦੀ ਗ੍ਰਾਮ ਪੰਚਾਇਤ ਨੌਤਨ ਬੋਨਮ ప్రారంభ గ్రామ పంచాయతీ ప్రారంభోత్సవంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఫోటో లేకుండా ఆ తెచ్చిన ఫోటోను కూడా బంద్కు అది స్టోరూమ్ దగ్గర పెట్టిన డబ్బా దగ్గర పెట్టారు దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఇది సరైన నిర్ణయం కాదు అధికారులు ఒక బిల్డింగ్ కట్టేటప్పుడు దానికి సంబంధించిన నిధులు కానీ ఆ శిలా పలకాలు కానీ కలర్లు కానీ డెకరేషన్ కానీ ఇవన్నీ గుర్తున్న అధికారులకు సీఎం గారి ఫోటోను ఆ ప్లేస్లో పెట్టడం అనేది కరెక్ట్ అయిన ముచ్చలే కాదు అది దీన్ని తీవ్రంగా మేమైతే కాంగ్రెస్ పార్టీ తరఫున యూత్ కాంగ్రెస్ తరఫున సీనియర్ కాంగ్రెస్ జగిత్యాల ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం జగిత్యాల రూరల్ మండలం వెల్దుత్తి గ్రామంలో నిన్న జరిగినటువంటి గ్రామ పంచాయతీ భవన ప్రారంభోత్సవంలో ఆ ప్రశృతి దొరికింది అది ఏకంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ యన్మల రేవంత్ రెడ్డి గారి ఫోటోను చిత్తడబ్బల కాడ పెట్టి ప్రతి నియోజకవర్గంలో ప్రతి కాంగ్రెస్ కార్యకర్తను అవమానించినట్టుగా మేము భావిస్తున్నాం ఎందుకంటే అధికారులు ఇక్కడ ప్రోటోకాల్ ప్రకారం ఉండి చేయాల్సిన అధికారులు ఏఈ గారు కానీ డిఈ గారు కానీ పంచాయతీరాజ్ శాఖ వాళ్ళు కానీ ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి పంచాయతీ కార్యదర్శి కానీ ఎవరైనా సరే ఇక్కడ ఉన్నటువంటి అందరికి మనం గ్రామ పంచాయతీ భవన్ అంటే ప్రభుత్వ కార్యాలయం ఈ ప్రభుత్వ కార్యాలయంలో సీఎం రేవంత్ రెడ్డి గారి ఫోటో పెట్టకుండా చిత్తడబ్బ కాడ పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది అలాంటి అధికారులను తక్షణమే విధుల నుండి తొలగించి ఈ యొక్క ఈ ఈ యొక్క కార్యక్రమానికి అంటే నిన్న జరిగినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారి ఫోటో జరిగినటువంటి అవమానాన్ని మేము ప్రతి జగిత్యాల నియోజకవర్గంలో ప్రతి కాంగ్రెస్ కార్యకర్త అవమానంగా భావిస్తున్నాం ఈ రోజు మాకు గౌరవ పీసీసీ అధ్యక్షులు గారు జగిత్యాలు వస్తున్నారు గారి గారింటికి అలాగే మా రాష్ట్ర సంక్షేమ ఎస్సీ ఎస్టీ సంక్షేమ మంత్రివర్యులు అర్లు లక్ష్మణ్ కుమార్ గారు సీఎం జీవరెడ్డి గారికి వస్తున్నారు నిన్న ఈ యొక్క ప్రోటోకాల్ పాట పాటించకుండా వహించినటువంటి అధికారులు విధుల నుండి తక్షణమే తొలగించాలని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున యూత్ కాంగ్రెస్ పార్టీ తరఫున అందరికీ హెచ్చరిస్తున్నాం దయచేసి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది గమనించాలి అధికారులు ఇది గత ప్రభుత్వ పది సంవత్సరాల టిఆర్ఎస్ ప్రభుత్వం కాదు ఇది ప్రజాపాలన ప్రభుత్వం ఈ ఫలాలను అందరికి అందింపజేయాల్సిన అధికారులే ఇలా నిర్లక్ష్యం చేస్తే ఇంకోసారి ఊకోమని చెప్పుకుంటూ దయచేసి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి యూత్ కాంగ్రెస్ అలాగే వెల్దుర్తి గ్రామ ప్రజలందరికీ నేను కృతజ్ఞత తెలుపుకుంటున్నాను